ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన చేనేత సోదరి సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చేనేత దినోత్సవం సందర్భంగా నేత నేసే మన నేతన్నల్ని, మన సోదరుల్ని గౌరవించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్న సంగతి మీకు నాకు అందరికీ తెలుసు. ఆ సందర్భంగా ఈరోజు నిరంతరం నేత నేస్తున్న మన చేనేత సోదరులకి ఈరోజు సన్మానం నిర్వహిస్తున్నట్టుగా సృష్టిలో ప్రతి మానవుడు కూడా మరి ఈరోజు మనిషికి ఆహారం, తిండి, నిద్ర ఎంత అవసరం మనందరికీ తెలుసు. ఈ మూడు కూడా అత్యవసరం అనేది లేకపోతే ఒక్క నిమిషం కూడా బ్రతకని ఉన్న సంస్కృతి గల దేశం మన దేశం. ప్రపంచే మరి సృష్టికర్తలు బట్టనేసే నేతలు మన నేతన్నలు. అటువంటి నేతల్ని గౌరవించుకునే ఆవశ్యకత మనకి ఎంతైనా ఉంది. అటువంటి సోదరులకి ఈరోజు సన్మానం చేయించుకోవడం మనం చేసే అదృష్టంగా భావిస్తూ నేతలకి ఈరోజు చిన్న
Thank you.
రండి. సరే సార్, మీరు లేండి. పట్టుకోండి. అన్నయ్య కాడి నుంచి చేయండి. అన్నయ్య గెస్ట్గా వచ్చారు. అందరూ కాదు, వేయండి, వేసేయండి. నాకు కూర్చోండి, మీరు వేసేయండి, మీరు వేసేయండి.
కూర్చోండి అలా.
సన్యాసరావు గారు ఇక్కడ ఏంటి పర్లేదు,
వేసేయండి, తీద్దాం. అందరూ వేసా.
లైన్గా చేయించేస్తున్నారు. ఆయన ఉన్నారు అక్కడ. ఎవరు ఆయన పేరు? రమణ గారు వెళ్ళారండి.
గుబ్బల ఆయన గుబ్బల శ్రీనివాస్ గారు.
దానికి చూడండి, ఆయన మీరు ఆయన అందరూ ఈరోజు వాళ్ళని మనం పూజించుకునే ఇది కాబట్టి పూల రేకులు పెద్ద చిన్న లేదు, మీరు అందరూ ప్రార్థనకి వేస్తాం చేస్తాం అంతే. మీరు
మీరు సెంటర్కి వచ్చేయండి సార్, వెనకాల నించోండి. కాదు, అందరూ నించోబెడదాం ముందు.
బాబాయ్ గారు చేనేత పాట పాడారు. ఒక్క పాట పాడు. ఒక పాట చేనేత.
పూర్వం తెలుగుదేశం ఆవిర్భవించినటువంటి ఆ సందర్భంలో నేను కళాకారుని అవడం అదృష్టం ఎన్టీ రామారావు గారితో తిరగడం జరిగింది. బహిరంగ సభల్లోనూ బుర్రకథ ఆర్టిస్ట్గా ఆయన గురించి సొంతంగా రాసుకుని, మనదే విజయము మనదే సౌభాగ్యము, మనదే ఈ విజయం మని కంటెమెత్తి పాడరా, మనదే ఈ విజయం మని కంటెమెత్తి పాడరా, ఓ తెలుగు సోదరా, ఓ తెలుగు సోదరా, ప్రగతి బాట నడవరా, మనదే విజయము మనదే సౌభాగ్యము. కిలో ఒక్క రూపాయికి కమ్మని బియ్యాన్నిచ్చి అన్నార్తులనాదరించి అన్నదాతగా నిలిచి ఎండకెండి వాన తడిసే అభాగ్యులను ఆదరించగా పక్కా గృహముల నిన్ను మక్కువతో నిర్మించే, మక్కువతో నిర్మించే, ఓ తెలుగు సోదరా ప్రగతి బాట నడవరా, ఓ తెలుగు సోదరా సైకిల్ గుర్తు మనదిరా, మనదే విజయము మనదే సౌభాగ్యము. కట్టబట్ట నోచుకోని కడుపేదలను ఉద్ధరించగా జనతా వస్త్రాలనిచ్చి దారిద్ర్యము రూపుమాపి దేశానికి వెన్నెముకకు రైతన్నలను ఆదరించగా సబ్సిడీ పథకాల నిన్ను సత్వరమే అమలు పరిచే, సత్వరమే అమలు పరిచే, ఓ తెలుగు సోదరా ప్రగతి బాట నడవరా, ఓ తెలుగు సోదరా సైకిల్ గుర్తు మనదిరా, మనదే విజయము మనదే సౌభాగ్యము. ధన్యవాదాలు.
మనం కలిసి నడవాలి. ఇప్పుడు విద్యార్థిగా ఉండాలి,
అందరూ పువ్వులే.
విద్యార్థిగా ఉండాలి. మన సీనియర్లు
మీరు వేయండి, అలా వేయండి చెప్తాను.
ఏ కాలం హాస్పిటల్ చేయడం మా పని ఆయన చేయాలి. అలాగే రిటైర్మెంట్ అయినట్టు.
అన్నయ్య
కృష్ణుడు ఇచ్చాడు. రాధాకృష్ణ.
అన్నయ్య ఇలా రండి, ఇలా రండి బావగారు మీరు ఇలా రండి.
మా వాళ్ళు బాగా ఇష్టం.
ఏమండి?
మా ఇంట్లో
నాకు ఇది ఆర్కాంతా చూస్తుంటే మా సరళాదేవి గారు ఇంటికి వెళ్ళామండి.
మన మేడం గారు అయితే భలే చిన్నపిల్లలాగా అసలు ఎంత బాగా చేశారంటే ఆర్ట్స్ చాలా బాగున్నాయి. చూసారా లేదా మీరు అందరూ? చూసే ఉండొచ్చు.
సర్పంచ్ గారు ఇలా
ఇప్పుడు ఒక చీర ఎన్ని రోజులు పడుతుందండి? ఒక
ఒక చీర నేయాలంటే 2 డేస్.
ఈ టవల్స్ నేయడానికండి?
ఈ టవల్స్ అయితే రోజుకు ఒక 4-5 నేయచ్చు.
టవల్స్ అయితే రోజు 4-5. ఏంటండి ఆవిడ ఇప్పుడు ఇది మీరు ఆ కండి చుట్టడానికి ఎంత టైం పడుతుందండి? ఒక
ఇప్పుడు ఈ కండి దేనికి ఉపయోగిస్తారు?
ఇందులో అండి, ఇగో ఇది.
ఇందులోకండి మళ్ళీ
ఇందులో
ఇప్పుడు నేసేది పంచలండి,
టవల్స్ అండి, టవల్స్ అండి, అవి టవల్స్ అండి.
టవల్సా?
సొసైటీ అనండి.
సొసైటీకి వెళ్తాయి అయితే. పర్లేదు పర్లేదు, తీస్తున్నారు.
అదే ఆ శబ్దమే కావాలి. చిన్నప్పుడు మా అత్తరు కేసు పిల్ల బుట్ట ఎలా తీసుకో, బుట్ట పట్టుకురా.
కనపడతలేదు మేడం గారు.
చేనేత దినోత్సవం శుభాకాంక్షలు అండి.
ఓకే.
మీరు
దేవుళ్ళ కంటే గొప్పవాళ్ళు నేత నేసేవాళ్ళు.
రైట్.